Hi, welcome back to my channel అమ్మ పాఠాలు. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి తల్లిదండ్రులు నిజంగా ఏదన్నా లోపం ఉంటే పిల్లల్లో త్వరగా అంగీకరించకపోవడం వల్ల ప్రాబ్లం ఎక్కువ అవుతుందేమో అనేది అనుమానం మాత్రం కాదు, నిజము. ఈ నిజం ఏంటి అనేది నేను ఇవాళ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ముందుగానే మనం థెరపీస్ ఇప్పించినట్టయితే చాలా బాగుండేది. ఈ థెరపీస్ కూడానండి చాలా విచిత్రంగా ఉంటాయి. మనల్ని లోపలికి రానివ్వరు. అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఏం చెప్తున్నారో మనకు తెలియదు. అసలు అంటే మనం నమ్మాలో నమ్ అక్కడ ఉన్నంత వరకు బాగానే ఉంటారు పిల్లలు, వచ్చినట్టే ఉంటుంది. తర్వాత థెరపీస్ మాన్పించిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు రెగ్యులర్గా. అసలు బెలూన్ కానీ గాలి ఊది మళ్ళీ వదిలేస్తే టప్మంటే ఎలా దగ్గరకు వచ్చేస్తుందో సేమ్ అదే సిచ్యువేషన్ అండి. అలాగే ఉంటారు ఈ పిల్లలు కూడా. అసలు అదేంటో థెరపీస్ ఇప్పించినంత వరకు బాగానే ఉంటారు, మళ్ళీ మామూలు అయిపోతారు. అంటే థెరపీస్ కంటిన్యూగా ఇప్పించలేం కదా, కొన్ని సంవత్సరాల వరకు ఇప్పించిన తర్వాత ఎలాగో మనం గ్యాప్ తీసుకుంటాము, ఇంట్లో ట్రై చేద్దాం అనుకుంటాము. ఇంట్లో ట్రై చేయకుండా మనం ఎప్పుడైతే అశ్రద్ధ చేసామో సో ఇంక అంతే, మళ్ళీ ఫస్ట్కి స్టార్టింగ్కి వచ్చేస్తారండి. అసలు అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే మనము లాక్కుని పీక్కుని మళ్ళీ చేయించాలంటే చాలా తిప్పలు పడాలి, చాలా కష్టపడితే కానీ. నేను ఎన్నిసార్లు అలా బ్యాక్ వచ్చి మళ్ళీ ముందుకు వచ్చి మళ్ళీ చేయించిన, మళ్ళీ నార్మల్ చేసి మళ్ళీ బ్యాక్ రావడం, మళ్ళీ స్టార్ట్ చేయడం, ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ అయిందనమాట సోనీ విషయంలో అలా జరిగింది. కాకపోతే ఇది ఇక్కడ ఏంటంటే మా విషయంకి వచ్చేటప్పటికి ఏ డాక్టర్ని కలిసినా మేనరకం కదమ్మా, జన్యుపరమైన ఇది కాబట్టి ఆ ప్రాబ్లం వచ్చింది అన్నట్టు చెప్పేస్తున్నారు. కానీ దీ దీనికి ఒక ఇది కూడా క్యూర్ అవుద్ది, దీనికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, పర్వాలేదని ఎవరు ఏ డాక్టర్ చెప్పలేదండి. మేనరకం అని చెప్పడం ఆలస్యం అంతే. పర్లేదమ్మా మరి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ చేపిస్తూ ఉండండి రెగ్యులర్గా, మీరు కూడా ఇంట్లో ఫిజియోథెరపీ అవన్నీ నేర్పిస్తూ ఉంటే ఏజ్ పెరిగిన కొద్దీ చేంజ్ అయితే వస్తుందమ్మా, కొన్ని అర్థం చేసుకుంటుంది, అర్థం చేసుకోగలదు అని. స్టార్టింగ్లో అన్నం తినేది కాదండి అసలు. ఐదు సంవత్సరాల లోపు నేను ఎంత నరకం పడ్డానంటే ఇప్పుడు నాకు తలుచుకుంటేనే చాలా ఇది అనిపిస్తుంది. అమ్మ బాబోయ్, అసలు బుగ్గను పెట్టేసుకునేది, ముద్ద పెడితే బాగా సాఫ్ట్గా చేసి బుగ్గ పెట్టిన అసలు బుగ్గను ఉంచేసుకునేది, ఇలా అన్నం ముద్ద ఉంచేసుకునేది. ఒక చిన్న ముద్ద పెట్టడం, వాటర్ పోయడం, గుడుకు మింగేసేది. అది అసలు నవ్వలేదు కాదు అసలు అస్సలు బుగ్గను పెట్టుకోవడం, వాటర్ పోస్తే మింగేయడం అంతే, మింగడమే. ఇంకా ఇంక ఈ బాధపడలేమని చాలా రోజులు మిక్సీ చేసేదాన్ని, పేస్ట్ చేసేదాన్ని, చారు పప్పు వేసేసి ఆ స్పూన్తో పట్టించేదాన్ని. ఇంకా పాలైతే కాళ్ళ మీద పడుకోబెట్టుకుని స్పూన్తో పోస్తే పోసిన జస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా లేపితే కాళ్ళ మీద నుంచి పెద్ద పెద్ద వాంతులు చేసేసుకునేది. ఇంకా అస్సలు అంతా ఇంత కాదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత కొంచెం నమలడం తినడం స్టార్ట్ చేసింది అనమాట.
తన స్టోరీని తనకే నవ్వు వస్తుంది సోనీకి. ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతుంది కదా. అప్పుడైతే ఇంకా ఇంకా ముందైతే అసలు అర్థమయ్యేది కదా. ఏదైనా చెప్తుంటే ఏ ఏ అని గట్టిగా అరిచేసేది. అమ్మ బాబోయ్ దానికి హైపర్ వచ్చింది. ఇప్పటికే ఉంది, ఇంక ఇప్పుడు ఏం పోలేదు. కొన్ని దానికి నచ్చని విషయాలు కానీ ఏమన్నా బిగిన్ చేసామంటే హైపర్ వచ్చేస్తుంది దానికి. దానికి హైపర్ పెరగకుండా దానికి అర్థమయ్యేలాగా అది ఏదైనా ఆలోచనలో ఉంటే వెంటనే ఆలోచన పోయేలాగా నేను ఇంకా వేరే ఏదైనా స్టోరీ చెప్పేసి వెంటనే డైవర్ట్ చేసేస్తాను అనమాట. అదే పడుకునేది కాదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే పడుకునేది కాదు, దాన్ని నిద్ర పట్టేది కాదు. అలాంటప్పుడు ఒక స్టోరీని క్రియేట్ చేసేదాన్ని నేను. ఒక బెడ్షీట్ని కప్పేసి, అప్పటికి మా బాబు కూడా పుట్టాడు, ఓ త్రీ ఇయర్స్ బాబు. అప్పుడు దీనికి బెడ్షీట్ ఇలా కప్పేసి లోపల అది ఏంటి అడవిలాగా జంగిల్ అనమాట, అలా క్రియేట్ చేసి తను ఒక జింక పిల్లో తనకేదో క్యారెక్టర్ ఇవ్వడము, మా బాబుకు ఒక క్యారెక్టర్ ఇవ్వడం, నేను ఒక క్యారెక్టర్ తీసుకుని అలాగ తను పరిగెడుతున్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు ఆ టైగర్ వచ్చి, బాబు టైగర్ అనమాట, దాన్ని పట్టేసుకుంటే అది ఏడుస్తున్నట్టు ఇలాగ అది పారిపోవాలి అంటే లోపల నుంచి ఇంకా బెడ్షీట్ ఓపెన్ చేయనిచ్చేది కాదు. లోపలే అంత డిషుమ్ డిషుమ్ ఫైట్ చేయడము, అంత ఇది అవ్వడము, తను తప్పించుకోవడము, నేను వచ్చి సేవ్ చేయడము అలాగనమాట. అదంతా అసలు ఒకరోజు కాదండి, అసలు ప్రతిరోజు అలా ఒక స్టోరీని క్రియేట్ చేసి అలాగా చేస్తే అప్పుడు పడుకునేది. ఈ పిల్లలు ఏంటంటేనండి ఒక్కటి పట్టుకున్నారంటే అప్పటికైనా ఇప్పటికైనా ఒక్కటి పట్టుకున్నారంటే ఆ ఒక్క దాని మీదే ఉంటారు, ఇంకా దాని నుంచి డైవర్ట్ అవ్వరు. ఇంకా అదే వాళ్ళకి కావాలి. ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు యూట్యూబ్లో రీల్స్ చేస్తున్నాను అనుకోండి, అది డాన్స్ చేయాలంటే డాన్సే చేస్తుంది. దాని చేత కామెడీ చేయాలంటే నాకు చుక్కలు కనపడతాయి అనమాట. దానికి ఏదో చెప్పి నచ్చ చెప్పి ఎంత ఇది చెప్పి ఆ రీల్ చేశాను అనుకోండి, కామెడీ రీలు, మళ్ళీ అది ఆపేసిన ఆ రీలు అది ఏదైతే ఉందో సాంగ్ అదే చేయమంటది. అది టూ డేస్ తర్వాత అయినా అదే సాంగ్ అంటది. ఇప్పుడు ఈ పిల్లలకి చాలా మంది చాలామంది పేరెంట్స్ గమనించే ఉంటారండి, పిల్లలకి నేచర్ అంటే చాలా ఇష్టం. వాటరు ఇంకా చాలామంది ఆ నార్మల్ పిల్లలకు కూడా అలాగే ఇష్టపడతారు. బీచ్ అన్నా, వాటర్స్ అన్నా, వాటర్లో ఆడుకోవడం అన్నా, నేచర్ అన్నా వీళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవుతారు. అవి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు బయటికి తీసుకెళ్తే. సో బాగా చేంజ్ వస్తుందండి, అలాగ పిల్లలకి బాగా ఇది అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే స్పీచ్ థెరపీలో ఇది ఒక భాగం అన్నమాట. వాళ్ళకి మనం చేసి చూపిస్తూ ఉంటే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది, ప్లస్ చేయాలనిపిస్తుంది. అందుకని నేను అలా చేయించాను అనమాట. ఈ స్టోరీని ఈరోజు నేను ఎందుకు చేయించానంటే సోనీ చేత, నార్మల్ పిల్లలు అనుకోండి, టీవీలో చూపించిన స్టోరీని కానీ ఫోన్లో చూపించిన స్టోరీని కానీ మీరు కూడా అలా చేస్తారా అంటే వాళ్ళు చక్కగా ఈజీగా చేసేస్తారు, ఇంట్రెస్ట్ ఉంటుంది. వీళ్ళకి అనుకోండి ఆ స్టోరీస్ చూపిస్తే ఇంకా ఆ స్టోరీస్ అలాంటివి చూపించమని అడుగుతారు. ఫోన్లో చూపిస్తే ఫోన్ పట్టుకుని వదలరు. ఏంటంటే మనము యాక్టింగ్ చేయాలి, యాక్ట్ చేస్తూ చూపించాలి. సో నీ సోనీ నీకోసం ఒక స్టోరీ చెప్పనా? స్టోరీ దానికి దాహం వేసి పాట్లో స్టోన్స్ వేస్తుంది కదా, ఆ స్టోరీ ఇప్పుడు నేను చేయనా?
నెక్స్ట్ నువ్వు చేయాలి, ఓకేనా? ఓకేనా? సరే చూడు, ఇప్పుడు నేను కాకమ్మనంట, ఓకేనా? ఇప్పుడు నేను ఎక్క ఎక్కడి నుంచో ఎగురుకుంటా రావాలి, ఓకేనా? కావు కావు కావు. నేను కాకమ్మని ఇక్కడ చెట్టు మీద వాళ్ళనమాట. నాకు బాగా దాహంగా ఉంది, ఏం చెయ్యాలి? ఇప్పుడు నేను వాటర్ తాగాలి. మంచినీళ్ళ కోసం వెతుక్కుంటాను. ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి? ఈ అడవిలో ఎక్కడ వెతికినా అసలు వాటర్ అనేది నాకు కనిపించలేదు, మంచినీళ్ళు అనేది నాకు కనిపించలేదు. ఇక్కడ ఏదో పాట్ ఉంది, ఈ కుండలో వాటర్ ఉందేమో వెళ్ళి తాగుతాను. అయ్యయ్యో, ఈ కుండలో ఏంటి ఎక్కడో ఉన్నాయి, అడుగునున్నాయి వాటర్, కొంచెం వాటరే ఉంది. నేను తాగలేకపోతున్నాను ముక్కు పెట్టి. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలబ్బా? హా, నాకు ఒక ఐడియా వచ్చింది, నాకు ఒక ఉపాయం తట్టింది. అక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి తెచ్చి ఈ కుండలో వేస్తాను. ఒక్కొక్క స్టోన్ వేరుకొచ్చి ఒక్కొక్క స్టోన్ ఏరి టొయింగ్ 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 one by one one by one one by one వేసేసా. ఇప్పుడు చూడు, స్టోన్స్ అన్నీ వేసినాక వాటర్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఎంత చక్కగా నేను తాగుతాను. అమ్మయ్యా, నా కడుపు నిండింది. ఇప్పుడు నేను హాయిగా ఎగిరి వెళ్ళిపోతాను. కావ్ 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 కావ్. ఈ స్టోరీ ఎలా ఉంది చెప్పు? బాగుందా? బాగుందా? ఈ స్టోరీ నచ్చిందా? ఇప్పుడు నువ్వు కాకమ్మ వంట, నువ్వు కాకమ్మలా చేయాలి, ఓకేనా? డన్. కావు కావు అనట్లేదు, కాకమ్మ కదా.
Go,
కావు కావను.
go, go, go,
ఓహో, కాకమ్మ వస్తుంది, కాకమ్మ వస్తుంది.
go, go, go,
ఆ చెయ్య, అక్కడ కూర్చో, అక్కడ ఒక చెట్టు మీద కూర్చో అన్నట్టు.
go.
ఎక్కడ కూర్చోవాలి చెప్పు.
నాకు బాగా తాగం.
నీకు బాగా దాహంగా ఉందా? అయితే కాకమ్మ ఇప్పుడు ఏం చేయాలి?
ఇక్కి వాటర్ ఏటికి వాటర్
వాటర్ లేదంటమ్మా.
వాటర్
గట్టిగా వాటర్ లేదు వాటర్ లేదు అంది, ఎత్తుక్కుంటుంది.
వాటర్
ఎత్తుక్కుంది. ఎత్తుక్కున్న తర్వాత ఏం కనిపించింది?
ఆకకున్
అక్కడ ఒక కుండ కనపడిందంట. కుండలో వాటర్ ఎంత ఉందో చూడు మరి, తాగడానికి ట్రై చేయి.
అరకన్న
అమ్మో అడుగున ఉందంట ఎక్కడో. ఏది చూపించు. ఓహో అడుగునుందా, తాగడానికి కుదరట్లేదు. అప్పుడు ఏం చేసింది కాకమ్మ చెప్పు? ఓ రాళ్ళు వెతుక్కుంది. స్టోన్ తీసుకుని కుండలో వేసింది. ఒకటి వాటర్ పైకి వచ్చిందా? ఒక స్టోన్కి రాదు కదా మరి, వచ్చిందా? రాలేదని అడ్డం గుప్పుతలా. మరి ఇంకొక స్టోన్ తీసుకుంది, వేసింది. మళ్ళీ వచ్చిందా? రాలేదు. తల అడ్డంగా ఊపాలి. ఇంకొక స్టోన్ వేసింది, వెయ్యి, వచ్చిందా? తల అడ్డంగా ఊపవే. సరే, మరొక స్టోను. అలా ఒక్కొక్క స్టోను స్టో రాళ్ళ యొక్క బరువుకి వాటర్ పైకి వచ్చుద్ది అనమాట. వెయ్యి. అలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉంది, అవునా? ఆ మాట చెప్పు నువ్వు, అలా ఒకదాని తర్వాత ఒకటని. మరి వేస్తున్న తర్వాత అప్పుడు ఏమైంది?
కొంచెం
కొంచెం కొంచెం
నీరు పైకి వచ్చింది.
ఇప్పుడు వాటర్ పైకి వచ్చేసింది కదా, ఇంకెప్పుడు తాగేయాలి కాకమ్మ, ఓకేనా? రైట్. తన ఇంటికి వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు కాకమ్మ, బాయ్ చెప్పు, బాయ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అను.
తిరిగి.